నమస్తే సార్.
నమస్తే.
మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలి సార్?
ఆరోగ్యంగా ఉండాలంటే కష్టపడి పనిచేయాలి, ఆహార నియమాలు బాగుండాలి, మరి మంచి నిద్రపోవాలి. ఈ మూడు ఉంటే దాదాపు ఆరోగ్యం బాగున్నట్టే. ఆహార నియమాలు అంటే మనకు ఇంట్లో వండుకున్నటువంటి ఆహారం, బయట తిండి తినకుండా, మరి సారాయి, మత్తు పదార్థాలు వాడకూడదు. మరి ఇలాంటి ఆహార నియమాలు కలిగి ఉంటే వ్యసనాలు లేకుండా అలవాట్లు ఉండాలి. సప్త వ్యసనాలు ఉండాలి. ఆ వ్యసనాలు మనిషిని నాశనం చేస్తాయి, అలవాట్లు మనిషిని బాగు చేస్తాయి. కాబట్టి వ్యసనాలు లేకుండా మంచి అలవాట్లు ఉంటే మనిషి ఆరోగ్యంగా వందేళ్ళు జీవించగలుగుతాడు. కాబట్టి ఆరోగ్యానికి ఆహారపు అలవాట్లతో పాటు ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఉదయం నాలుగింటికో నాలుగున్నరకో లేచి వాకింగ్ చేయాలని ప్రతి డాక్టరు చెప్తున్నాడు. వాకింగు మన శరీరంలోని ప్రతి కణాన్ని శ్రమింపజేస్తే మనకి అది యాక్టివ్గా అయిద్దని, యాక్టివ్ వాకింగ్ చేయడం చాలా మంచిదని, వాకింగ్ తర్వాత ఒక అరగంట ప్రాణాయామం చేయాలి అని, మళ్ళీ కొద్దిగా పావు గంట ఎక్సర్సైజు, శరీరం అంతా కదిలేటట్టుగా ఎక్సర్సైజ్ చేయాలని. సరే, పగులంతా వ్యవసాయం పనులు చేసేవాళ్ళు, ఏదైనా శారీరక శ్రమ చేసేవాళ్ళు చిన్నపాటి ఎక్సర్సైజులు చేయకపోయినా ఏం కాదు వాళ్ళకి. వాళ్ళ శారీరక కదలికలు ఉంటాయి, వాళ్ళ పనులు నిత్యావసర పనులు నిత్యం చేసే పనుల్లో వాళ్ళు చేయకపోయినా ఏం లేదు. కానీ ఏ శరీర కాయ కష్టం చేయని వాళ్ళు కొంచెం ఎక్సర్సైజ్ చేసుకోవడం కూడా మంచిది. పొద్దున్నే నాలుగున్నర ఐదింటికో లేవడం, కాలకృత్యాలు తీర్చుకొని మరి ఊరు బయట స్వచ్ఛమైన పైర్లు ఉండే రోడ్లలోకి వాకింగ్ పోవడం, కనీసం ఒక అరగంట స్పీడ్గా వాకింగ్ చేయాలి. ఏదో చిన్నగా ఒళ్ళు కదలకుండా పోవడం కాదు, స్పీడ్గా ఒక అరగంట వాకింగ్ చేసి మళ్ళీ వచ్చి ఒక నిశ్చలమైన ప్రదేశంలో, మంచి ఆక్సిజన్ అందే ప్రదేశంలో కూర్చొని ప్రాణాయామం చేస్తే చాలా మంచిది. ప్రాణాయామం అంటే మనం ప్రాణవాయువుని పీల్చుకోవడమే, ఆక్సిజన్ పీల్చుకోవడమే. పొద్దున్నే ఐదింటి కాడ నుంచి ఆక్సిజన్ బాగుంటుంది వాతావరణంలో, అందుకని అప్పుడే చేయమంటారు ప్రాణాయామాన్ని. ఎందుకంటే ఆక్సిజన్ ప్రాణాయామం బాగుంటుంది కాబట్టి. మళ్ళీ పగులు చేస్తే అంత ఆక్సిజన్ మనకు లభించదు అందరూ లేచినాక. అందుకని ఏకుజామున మంచి ప్రశాంతమైన చోట్ల మనసు ఏకాగ్రతగా ఉండేటట్టుగా చేయాలి. దా వీటన్నిటిని కలిపి యోగా అంటారు. కాకపోతే ఎక్సర్సైజ్ చేయడం, వాకింగ్ చేయడం, ఆసనాలు వేయడం, మరి ప్రాణాయామం చేయడం, వీటన్నిటినీ కలిపి ఒక పదంలో చెప్పాలంటే యోగా. ధ్యానంలో కూర్చోవడం కొద్దిసేపు. కాబట్టి ప్రాణాయామం అనేది చాలా మంచిది. దాంట్లో సూర్యనాడి ప్రాణాయామం, చంద్రనాడి ప్రాణాయామం, మరి కుడి ముక్కు నుంచి చంద్రనాడిలో నుంచి తీసి సూర్యనాడిలో వదలడం, సూర్యనాడిలో శ్వాస పీల్చి చంద్రనాడిలో వదలడం, మరి అనులోమ విలోమం అనే ప్రాణాయామం ఉంది. మరి కుడి ముక్కులో తీర్చి పీల్చి ఎడమ ముక్కులో వదలడం, ఎడమ ముక్కులో పీల్చి కుడి ముక్కులో వదలడం. ఈ శ్వాస పీల్చే విధానం కూడా నిదానంగా పీల్చాలి. దీర్ఘ శ్వాస ఐదారు సెకండ్లు పీల్చాలి, ఒకటి రెండు మూడు సెకండ్లు స్తంభింపజేసి ఒక మళ్ళీ ఐదారు సెకండ్లు స్లోగా వదలాలి గా ప్రాణాయామం గాలి ముక్కుల్లో నుంచి, ఊపిరితిత్తుల్లో నుంచి. ఇది ఊపిరితిత్తులకి మంచి ఎక్సర్సైజు. దీనివల్ల రక్తం అంతా శుభ్రపడుద్ది. పొద్దున్నే మనం తీసుకునే ప్రాణాయామం వల్ల ప్రాణవాయువు ఆక్సిజన్ మన ఊపిరితిత్తుల్లో పోయేదాని వల్ల రక్తం అంతా శుభ్రమైంది. రక్తం శుభ్రమైతే గుండె బాగా పనిచేస్తుంది. గుండె బాగా పనిచేస్తే శరీరం అంతా రక్తం వ్యాపింపజేస్తుంది, అంది అన్ని అవయవాలకు రక్తం అందుతుంది. అప్పుడు మనిషి యాక్టివ్గా ఉంటాడు, ఇందులో అనుమానం లేదు. కాబట్టి ప్రతి మనిషి పొద్దున్నే లేవడం మంచిది, వాకింగ్ చేయడం మంచిది, యోగా చేయడం మంచిది. ఇప్పుడు యోగాలో అనేక రకాలు ఉన్నాయి. అన్నీ చేయాలంటే మన వల్ల కాదు. కొన్ని ఆసనాలు, సూర్య నమస్కారం మంచిది, సూర్య నమస్కారం చేయొచ్చు. అలాగే మయూరాసనం, మయూరాసనం కొంత వయోవృద్ధులు చేయలేరు, చిన్నప్పటి నుంచి అలవాటు ఉంటేనే చేయగలుగుతారు. వజ్రాసనం, ఇలాంటివి కొన్ని ఒక నాలుగైదు ఆసనాలు చేసుకొని మరి ఒక అరగంట ప్రాణాయామం చేస్తే మొత్తం మీద గంటన్నర వాకింగు, ఎక్సర్సైజు, ప్రాణాయామం అన్నీ కలిసి రోజు గంటన్నర పొద్దున్నే చేస్తే నీకు ఏ అనారోగ్యం రాదు, బీపీ రాదు, షుగర్ రాదు. మొదటి నుంచి చేయాలి. నువ్వు ఎప్పుడో అన్నీ ఆ దురలవాట్లు అన్నీ నేర్చుకొని షుగర్ వచ్చి బీపీ వచ్చి తర్వాత చేస్తే అవి పోవు, కాకుంటే కంట్రోల్లో ఉంటాయి. అప్పుడు చేసుకునే కానీ అవి జబ్బులు కంట్రోల్లో ఉంటాయి. కాబట్టి శరీరానికి ప్రాణాయామం అనేది చాలా అవసరం, యోగా అనేది చాలా అవసరం. ప్రతి ఒక్కరూ పాటించి దీన్ని మీ మీ ఆరోగ్యాలు మీ జీవితాలు బాగు చేసుకుంటారని ఈ ఈ సభాముఖం ద్వారా మీకు తెలియజేస్తున్నాను.